హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈ లక్ష్మీ స్టైలే వేరులో చెప్పాను కదా మేము ఎందుకు డ్యాన్సులు వేస్తున్నాము. అమ్మ ఇప్పుడు చెప్పను, నేను యూట్యూబ్లోకి ఎందుకు వచ్చాను అన్నది మాత్రం ఇప్పుడు చెప్పను. దానికి చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. కానీ అనుకోకుండా 2.5 సంవత్సరం ముందే మా వారు విఆర్ఎస్ తీసుకున్నారు. అది కూడా ఎందుకు తీసుకున్నారని చెప్పాను కదా. ఆ విఆర్ఎస్ తీసుకున్నప్పుడు మేము ఇద్దరము కూర్చొని కొన్ని డిస్కస్ చేసాము. అంటే అది మా లైఫ్కి సంబంధించింది. కేవలము నేను మా వారు ఎంత హ్యాపీగా ఉండాలి అన్న దాని మీద మేమిద్దరము ఒక అభిప్రాయంకి వచ్చాము. సో ఆ రోజు మేము మా అభిప్రాయాలు మేము డిస్కస్ చేసుకొని మా భాషలు అన్నీ చేసుకున్న రోజే ఒక గంటకే ఆర్గ్యుమెంట్ అయిపోయింది. సో ఆర్గ్యుమెంట్ అనేది కామను, ఆ గంటకే అయ్యింది. కానీ వెంటనే మళ్ళీ కూల్ అయిపోయాం. అది మ్యారేజ్ అన్న తర్వాత అండి కంపల్సరీ కదా, గొడవలు, చికాకులు, కోపాలు, తాపాలు, అలుగుళ్ళు ఇవన్నీ కామన్ కాబట్టి అవుతూ ఉంటాయి. మనం ఎన్ని వాగ్దానాలు చేసుకొని భాషలు చేసుకున్నా సరే అవి ఆగేవి కాదు. ఎందుకంటే భార్యాభర్త బంధమే అంత. భార్యాభర్తలు అనేవాళ్ళండి మంచి ఫ్రెండ్స్తో పాటు విరుద్ధంగా కూడా ఉంటారు. అంటే కోపం వస్తే శత్రువులా కూడా ఉంటారు. సో అంత కాకపోయినా మేము మా రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండటానికి ఫస్ట్ తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే హెల్త్ అనేది కాపాడుకోవాలి. సో హెల్త్ కాపాడుకోవాలంటే మంచి డైట్ అనేది తీసుకోవాలి. మంచి డైట్తో పాటు మార్నింగ్ లేయాలి. మార్నింగ్ లేచి అట్లీస్ట్ వారానికి 5 డేస్ అన్నా సరే ఆయన వాకింగ్కి వెళ్ళాలి మార్నింగ్ ఈవినింగ్. నేను మార్నింగ్ లేచి నా యోగాసనాలు లేదా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. సో అది ఒకటి. ఇక డైట్లో ఓట్స్, డ్రై ఫ్రూట్స్, అలాగే జ్యూస్ ఏదో ఒకటి, ABC juice or pomegranate juice or grape juice, ఏదో ఒక జ్యూస్, సీజనల్ ఫ్రూట్స్ ఏమున్నా ఆ జ్యూస్. సో ఆ తర్వాత టిఫిన్, బ్రేక్ఫాస్ట్లో కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటే పోహా కానీ దోశలు వేసినా సరే అటుకులు వేయటము, అంటే కంపల్సరీ మన డైట్లో అటుకులు అనేది ఉంచుకోవాలి. లేదు అనుకుంటే ఓట్స్ ఉంచుకోవాలి. మామూలు నార్మల్ దోశ వేసినా సరే దాంట్లో ఒక గుప్పెడు అటుకులు, ఒక గ్లాసు జొన్నలు వేసుకోవటము. అలాగే నైట్ టైం అంటే స్వెట్టింగ్ వల్ల నేను ఎక్కువ నైట్ టైం కొద్దిగా కిచెన్లోకి ఈ మధ్య వెళ్ళట్లేదు. చెప్పాను కదా నాకు ప్రాబ్లము, కిచెన్లో ఎంత ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. ఇక లంచ్లో అయితేనండి, ఇప్పుడు సమ్మరు మాకు మ్యాంగోస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫైబర్ రిచ్ ఎలాగో ఉంది. సో మ్యాంగో అంటేనే మనకు ఫైబరు, ఆల్ విటమిన్స్ వస్తాయి కాబట్టి చాలా వరకు ఫ్రైలు అంటే సైడ్ డిష్లు అనేవి తగ్గించేసాను. పప్పు, పప్పుచారు అలాగా చేస్తున్నా. ఇంకా మా వారికి వారానికి 2 సార్లు ఎన్వి అనేది ఉంటుంది. అంటే సండే తెచ్చుకున్నది మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి ట్యూస్డే పెట్టేస్తాను. దాల్ ఉంటుంది, దాల్తో పాటు ఆల్టర్నేట్ డేస్ కంపల్సరీ ఆకుకూర వేసి పప్పు. పొన్నగంటాకు తినరు, పొన్నగంటాకు తినేలాగా చేస్తాను. కొత్తిమీర తినరు, సో కొత్తిమీర కూడా తినేలాగా పప్పు చేస్తాను. ఇక మనకు పాలకూర, సీజనల్ లీఫీ వెజిటబుల్స్ ఏవి దొరుకుతాయి వాటితోటి పప్పు. సో అలాగా లంచ్ అవుతుంది. ఒక్కొక్కసారి లంచ్లోకి సజ్జ రొట్టె, చపాతి, లేకపోతే రాగి రోటి. అది ఏది లేదనుకోండి గోధుమ పిండి, రాగి పిండి, జొన్న పిండి, ఆ జొన్న రొట్టె కూడానండి లంచ్లో అప్పుడప్పుడు. సో ఈ మూడు అంటే రాగి పిండి, జొన్న పిండి, గోధుమ పిండి, ఈ మూడు కలిపి ఒక రోటీ అయినా చేస్తాను. ఇలాగా వారానికి ఒక 2-3 సార్లు లంచ్లో అనేది అలాగ పెట్టేసుకున్నాం. సో అంటే హెల్దీ డైట్ కోసము. ఇక్కడ నైట్ అంటారు మార్నింగ్ మిగిలిన కూరలు రైసే, లేదు అనుకుంటే ఉప్మా, ఏమైనా ఈవినింగ్ స్నాక్స్ అలాగా అనమాట నైట్ డైట్. ఇంకా ఫ్రెండ్స్ రిలేటివ్స్ వచ్చారనుకోండి డైట్ మొత్తం చేంజ్ అవుతుంది. వీక్లీ వన్స్ బయట, అంటే మంత్లీ వన్స్ అయితే రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ తీసుకోవటము, వీక్లీ వన్స్ బయట ఏదో ఒక టిఫిన్ తెచ్చుకోవటము అంతే. కానీ ఈవినింగ్ స్నాక్స్ అంటారు, ఈవినింగ్ స్నాక్స్ చాలా వరకు లేదు. మా వారు ఏదో అలాగ తింటూ ఉంటారు ఇంట్లో ఏమన్నా ఉంటే, నేనైతే ఏది తిన్ను. గ్రీన్ టీ, డీటాక్సిన్ టీ ఇలాగా ఒకటి యాడ్ చేసుకుంటాను నేను. ఇది మా హెల్దీ డైట్ ఇలా ఉండాలి. ఎందుకు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉండటానికి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి ఒకరి మీద డిపెండ్ అయ్యి, అలాగే మెయిన్ పిల్లలు ఎక్కడో ఉన్నారు, బాబు అమెరికాలో ఉన్నాడు, కూతురు హైదరాబాద్లో ఉంది. సో తను పరిగెత్తుకుంటూ రావాలి అంటే చాలా కష్టం అయిపోతుంది. అది ఒక డెసిషన్ తీసుకున్నాము. ఇక ముఖ్యంగానండి ఫైనాన్స్. ఫైనాన్స్ అంటే మాకేంటంటే మాకు పెన్షన్ రాదంట. సో దానికోసం మా వారు వచ్చినదంతా లాక్ చేసి పడేశారు. ఆ వచ్చే ఇంట్రెస్ట్ తోటే మెయింటైన్ చేయాలి. సో అపార్ట్మెంట్లో, ఆ అపార్ట్మెంట్లో రెంట్లు వస్తే అలాగా రెంట్ కట్టేసుకోవటము. మాకంటూ పెద్దగా చెప్పాను కదా, మేము లగ్జరీ లైఫ్ అనేది ఇష్టపడము. 5 స్టార్ హోటల్లో తినే బదులు చక్కగా 3 స్టార్ హోటల్, నార్మల్ హోటల్ అయినా కడుపు నిండా తినేస్తాము. కానీ ఇయర్లీ వన్స్ లాంగ్ ట్రిప్కి వెళ్ళాలి అంటే మాకు టూర్లు ఒకటి అలవాటు, లాంగ్ టూర్ వెళ్ళాలి.
లేదు 6 మంత్స్కి ఒకసారి లోకల్లో కానీ పాప దగ్గర కానీ ఎక్కడో దగ్గర సింపుల్గా ఒక 1 వీక్ ట్రిప్ వేసుకోవాలని డిసైడ్ అయిపోయాము. మెయిన్ ఇంకొకటి, మా వలన పిల్లలు డిస్టర్బ్ అవ్వకూడదు. అంటే మా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు లీవులు పెట్టుకొని మా కోసం పరిగెత్తి రావటాలు అలాంటివి అనేది జరగకూడదు. సో ఏదైనా ఉంటే పిల్లలు మా అమ్మాయి దగ్గరికి తనకు బాగాలేకపోతే మేము వెళ్ళటానికి రెడీగా ఉండేలాగా, మెయిన్ ఫైనాన్స్గా పిల్లల మీద డిపెండ్ అవ్వకూడదు. ఎందుకంటే బాబుకు పెళ్ళయింది, సో వాడి లైఫ్ వాడికి ఉంటుంది, పాపకు పెళ్ళి కావాలి, సో ఫ్యూచర్లో తను దాచుకోవాలి, మ్యారేజ్ అయ్యాక తను సెటిల్ అవ్వాలి. కాబట్టి ఫైనాన్స్గా ఎటువంటి పరిస్థితిలోనూ పిల్లల మీద డిపెండ్ అవ్వకూడదు. ఒకవేళ తప్పదు మనకు అవసరము అనుకుంటే తీసుకోవాలి, తీసుకొని వెంటనే 1 or 2 మంత్స్లో రిటర్న్ చేయాలి. సో అదొకటి మేము కరాఖండిగా పెట్టుకున్నాము. ఇక చెప్పాను కదా, మావారు ట్యూషన్స్ స్టార్ట్ చేస్తే తనను నేను వీలైనంత వరకు డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నాను. ఎందుకంటే పిల్లలకు చదువు చెప్పటము అంటే అంత ఈజీ కాదు, తప్పు అనేది చెప్పకూడదు. సో నా డ్యాన్సులని నా వీడియోస్ అని డిస్టర్బ్ చేసేసి ఆయన చదువుకునే టైంను తగ్గించటం వలన అక్కడ చదువు మీద ఫోకస్ అనేది చెయ్యలేరు. అప్పుడు పిల్లలకు అనేది తప్పుగా చెప్పకూడదు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మా వారు మా బాబుకు ఈ మ్యాథ్స్ ఫిజిక్స్ స్టార్ట్ చేయటానికి కారణం ఏంటంటే, నాది బీఎస్సీ. మా వారు డ్యూటీలో చాలా బిజీగా ఉండేవారు. నేను నాకు వచ్చి రాని మ్యాథ్స్ చెప్పేదాన్ని, మా వాడికి ఒక మార్క్ తక్కువ వచ్చినా అప్పట్లో కొట్టేసేదాన్ని, అంత అనమాట స్ట్రిక్ట్గా ఉండేదాన్ని. ఆ బ్యాడ్ మ్యాథ్స్ ఏదో ఉంటుంది కదా మ్యాథ్స్, అదేదో చెప్తూ ఉన్నాను నేను. ఇలాగా అంటే ఇలాగ చెప్పాల్సింది ఇలాగ చెప్పాను, అంటే కరెక్ట్గా చెప్పాల్సింది రాంగ్ డైరెక్షన్లో చెప్పాను. ఆ టయానికి మా వారు వచ్చారు. రావటము అది చూశారు. అమ్మో, అప్పటికే మా వాడు క్లాస్ ఫస్ట్ అండి, చూసారా అంత బాగా చదివిస్తున్నా సరే నా మీద ఎలా నింద వచ్చిందో, నీతో చదువు చదువుకుంటే వాడు పాడైపోతాడు, ఇక నువ్వు చదువు చెప్పొద్దు, మ్యాథ్స్ అస్సలు చెప్పొద్దు అన్నారు. సో ఆ మరుసటి రోజు నుంచి మా వాడికి 4th class అనుకుంటానండి, 4th class నుంచి ఇంకా మ్యాథ్స్ ఫిజిక్స్, అందులో మా వాడు జెమ్ అన్నాడు. మా పిల్లలు ఇద్దరు జెమ్సేనండి, మా కోడలు కూడా జెమ్మే అని చెప్పాలి. సో మ్యాథ్స్ ఫిజిక్స్ వాడికి ఇప్పుడు 4th class అంటే 7th class books చెప్పేవాడు, 7th class అంటే 8th, అలాగా తను 10thకి వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్నీ మొత్తం అయిపోగొట్టేశారు మ్యాథ్స్ ఫిజిక్స్. కెమిస్ట్రీ అంటే ఆయనకు అంత ఇంట్రెస్ట్ లేదు, వాడు కాలేజ్లో చెప్పేది చదువుకున్నాడు. సో అలాగా మా పిల్లలకు ఎంత ఇంట్రెస్ట్గా మ్యాథ్స్ ఫిజిక్స్ చెప్పారో ఇప్పుడు తనకు ట్యూషన్ దగ్గరకు వచ్చే పిల్లలకు కూడా అంతకంటే బాగా చెప్పాలి. ఎందుకంటే పిల్లల్ని పెంచి పిల్లలను ఒక స్థాయికి తేవటం కాదు, మనం వేరే పిల్లలను మన దగ్గర చదువుకు వస్తున్నారంటే మనకు రెస్పాన్సిబిలిటీ తల్లిదండ్రుల కంటే డబల్ మన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మన మీద నమ్మకంతో మన దగ్గరికి ట్యూషన్స్కు పంపిస్తారు. అప్పుడు మనం డ్యాన్సులు వేసుకుంటూ మనం తిరుగుళ్ళు తిరుగుతూ వాళ్ళని తక్కువగా చెప్పి డబ్బు తీసుకుంటే అది న్యాయం చేసిన వాళ్ళం కాదు. సో ఆ ఇంటికి వెళ్ళాక ఆయన ఇంట్రెస్ట్ ఉండి నేను చేయగలను అంటే ఓకే, లేదనుకుంటే నేను ఓన్గా చేసుకుంటాను, ఆయనను మాత్రం డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఇక అలాగేనండి ఫ్రూట్స్ మా డైట్లో వెజిటబుల్స్. ఇక సాటర్డే సండే యాక్చువల్గా ఎవ్రీడే 7 o'clock నుంచి ఇద్దరము కలిసి టీవీ చూస్తాం. మూవీ కానీ క్రైమ్ పెట్రోల్ కానీ ఇలాగ సస్పెన్స్ మూవీస్ ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ కలిసి చూస్తాం. కానీ ఆ టైంలో బిజీ అయితే ఓన్లీ సాటర్డే సండే మాత్రం కలిసి ఇద్దరము చూడాలని మూవీస్. ఇక బ్రేక్ఫాస్ట్, టిఫిన్, డిన్నరు వీలైనంత వరకు కలిసే తినాలి. సో ఎక్కడికి వెళ్ళినా కలిసే ఉండాలి, కలిసే వెళ్ళాలి. ఇలాగా ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు నా మాటే చెల్లాలి, ఆయన మాటే చెల్లాలి అనేది కాకుండా ఇద్దరము కలిసి కూర్చొని ప్లస్లు మైనస్లు ఆలోచించుకొని, ప్లస్ ఎవరు చెప్పిన దాంట్లో ఎక్కువ ప్లస్లు ఉంటే అదే డెసిషన్ ఫాలో అవ్వాలి. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని అన్నమాట మేము చేసుకున్నాము. ఇవి సక్సెస్ అవుతాయనే అనుకుంటున్నాను. సో గోల్డ్ అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, పాపకు ఇంట్రెస్ట్ లేదు. సో దానికి మేము ఎటువంటి పెట్టుబడి పెట్టదలుచుకోలేదు. అదే అండి మేమిద్దరం కలిసి తీసుకున్న డెసిషను. ఇది నచ్చిందే అనుకుంటున్నాను మా డెసిషను. మీరందరూ కూడా మాకు ఇస్తారే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.